హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. మీ అందరికీ కూడా కార్తీక సోమవారం శుభాకాంక్షలండి. ఈ కార్తీక సోమవారం రోజు అత్యంత శక్తివంతమైన అద్భుతమైన ఆలయాన్ని అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ఆలయం ఇప్పటిది కాదండి, 5వ శతాబ్దం నాటి ఆలయం, చాలా పురాతనమైన ఆలయం, కానీ అత్యంత శక్తివంతమైన ఆలయం అండి. మనం ఏం కోరుకున్నా సరే ఇట్టే నెరవేరిపోతుందంట. బ్రహ్మసూత్రం కలిగిన లింగం అండి ఇది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? సృష్టి స్థితి లయకారకుడైన ఆ పరమేశ్వరునికి ప్రపంచవ్యాప్తంగా అనేక దేవాలయాలు కలవు. ఆయనకు ఒక్కొక్క క్షేత్రంలో ఉన్న శివలింగముకు ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది. భారతదేశంలో కాశీ క్షేత్రం తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగిన క్షేత్రం శ్రీకాళహస్తి అని భక్తులు ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ స్వామివారు భక్తులకు వాయులింగ రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ గర్భగుడిలో కొలువై ఉన్న స్వామి వాయులింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగం ప్రాణము కలిగినది అని భక్తుల అర్చకుల విశ్వాసం. దీనికి గల కారణం, ఆలయ గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్నా శివలింగం ఎదురుగా ఉన్న జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతుంది. ఇది స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాస కారణంగా రెపరెపలాడుతుందని ఇక్కడి వారి బలమైన నమ్మకం. శ్రీకాళహస్తి అంతటి విశిష్టత కలిగిన మరో వాయులింగం తిరుపతి జిల్లాలోని గూడూరు సమీపంలో గల పారిచర్ల గ్రామంలో పచ్చని పొలాల మధ్య చోళరాజులచే 5వ శతాబ్దంలో నిర్మించిన భీమలింగేశ్వర స్వామి ఆలయం వెలసి ఉంది. ఆలయంలో స్వామివారి లింగం బ్రహ్మసూత్రం కలిగిన వాయులింగం. ఈ బ్రహ్మసూత్రం కలిగిన స్వామిని ఒక్కసారి దర్శించిన, అభిషేకం చేయించిన సాధారణ శివాలయాలతో పోలిస్తే ఫలితం 100 రెట్లు అధికంగా ఉంటుంది. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని అర్చిస్తే మీ కోరికలు న్యాయబద్ధమైనవి అయితే అవి తప్పక అతి త్వరలోనే నెరవేరుతాయి. ఇక్కడ మరొక విశిష్టత ఉంది. అదేమిటి అంటే, శ్రీకాళహస్తి గర్భగుడిలో ఎలా అయితే మిగతా దీపాలు నిశ్చలంగా ఉండి స్వామివారి ముందు ఉండే దీపం మాత్రం ఎప్పుడూ స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసలకు రెపరెపలాడుతూ ఉంటుందో, అదేవిధంగా ఈ ఆలయంలో కూడా స్వామివారి ముందు ఉన్న దీపం రెపరెపలాడుతూ ఉంటుంది.
ఇక్కడ స్వామివారిని దర్శించుకునే భక్తులకు కాశీకి వెళ్ళి పరమశివుడిని దర్శించుకుంటే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం, అభిషేకించడం, అర్చించడం, పూజించడం ద్వారా అంతకు సమానమైన ఫలితం కలుగుతుంది. ఇక్కడ ఉండే పూజారి గారు స్వామివారిని అలంకరించే తీరు, అర్చించే విధానం చూస్తే భక్తులకు స్వామి కైలాసంలో ఉన్నారా లేక ఇక్కడ ఈ గుడిలో ఉన్నారా అనే సందేహం కలగక మానదు. ఆ అలంకరించిన స్వామివారి అందాన్ని చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవు. ఇది నేను గొప్పగా చెప్పే విషయం కాదు. స్వామివారిని దర్శించిన ప్రతి భక్తుని మదిలో అనిపించే భావనే. చాలామంది భక్తులు, మునులు, ఋషులు ఆ కైలాసం ఎక్కడుందో, ఆ పరమశివుడు ఎక్కడ ఉన్నాడో అని శోధిస్తుంటారు. వారి ప్రశ్నకు ఒక్కటే సమాధానం, ఆ కైలాసం ఎక్కడో లేదు, భీమలింగేశ్వరుడిగా పారిచర్లలో వెలసి ఉన్న ప్రదేశంలోనే ఆ కైలాసం ఉంది. దీనిని ఒక్కసారి దర్శించుకుంటే తెలుస్తుంది ఇదే ఆ భూ కైలాసం అని. తప్పక దర్శించండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన వీడియోని ఒక 10 మందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. మరి ఒక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.